అందరికీ నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, A P Congress party P C C delegate member. ఈరోజు అరకువేలి నియోజకవర్గం అరకువేలి మండలం సి.కోలనీ మన వీధిలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు గౌరవ తాంగుల కళ్యాణి గారి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతి మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. భారతదేశంలో ఈరోజు వాడవాడ మహిళ భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు విద్య నేర్పినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే. ఈమె సంఘ సంస్కర్త. ముంబైలో ఒక పాఠశాలని ఏర్పాటు చేసి గిరిజనులకు, హరిజనులకు మొట్టమొదటిగా విద్య నేర్పినటువంటి గొప్ప మహా సంఘ సంస్కర్త, విద్యావంతురాలు. ఈమె జన్మదినం ఈరోజు మనం అందరూ కూడా ఇక్కడ కూడి జరుపుకోవడం పెద్దలందరూ కూడా చాలా సంతోషకరమైంది. భారతదేశంలో స్వాతంత్రం రాకముందు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో ఆమె జన్మించారు. నేటికి తొంభై మూడు సంవత్సరాలు, మనకు నూట తొంభై మూడు సంవత్సరాలు పూర్తయి నూట తొంభై నాలుగు సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మహా గొప్ప మేధావి, సంఘ సంస్కర్త. భారతదేశంలో అప్పట్లో విద్య నేర్పించడానికి చదువుకునేటప్పుడు అగ్రవర్ణ కులస్తులు గిరిజనులకు, హరిజనులకు, బీసీ మైనారిటీలకు వాళ్ళకి చదువు ఎందుకని అడ్డు పెడుతుండేది. అదే సందర్భంలో ఈమె పోరాటం చేసి ప్రత్యేక పాఠశాల తొమ్మిదో సంవత్సరంలోనే ఈమె పెళ్ళి అయింది. ఆయన అడుగుజ వారి భర్త అడుగుజాడల్లో పాఠశాల నెలకొల్పి గిరిజనులకు, హరిజనులకు విద్య నేర్పించడంలో ముందు ఉండి ఆనాడు ఆమె పాఠశాలకు వెళ్తుంటే అగ్రవర్ణాలు పేడ నీళ్ళతో జల్లేవారు. ఈమెకి చదువు నేర్పించడానికి వెళ్తుంటే ఇసుకతో, రాయితో వెళ్ళి ఈమెకి ఎక్కిరించేవాళ్ళు. కానీ అవమానాలు భరిస్తూ విద్య అనేది ఒక ఆయుధం, ఒక దివ్య ఒక దీపం వెలిగిస్తే లక్ష దీపాలు, ఒక దీపంతో లక్ష కోట్లు దీపాలు ఎలాగైతే వెలిగిస్తామో అదేవిధంగా విద్యను నేను నేర్పించగలిగితే సమాజం బాగుపడుతుంది, సమాజానికి ఒక చైతన్యం ఇస్తానని ఈమె సావిత్రిబాయి పూలే భారతదేశ.